అందరికీ నమస్తే అండి. మనకు వారాహిదేవి నవరాత్రులు అయితే మనకు జూలై 6వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు అయితే మనకు నవరాత్రులు జరుగుతాయి, వారాహిదేవి నవరాత్రులు. నేను అందుకని అమ్మవారి ఫేస్ అయితే ఇక్కడ వారాహిదేవి ఫేస్ అయితే నేను తెప్పించుకున్నాను నవరాత్రుల కోసమని చేసుకోవడానికి. ఇక్కడ నేను ఆల్రెడీ ఇంతకుముందు కూడా అనుకున్నాను తెప్పించుకుందామని, నాకు కుదరలేదు. అంటే ఎక్కడ దొరుకుతుందా ఏందని చాలా చోట అయితే నేను అంటే సర్చింగ్ చేశాను, దొరకలేదు. ఏరే వాళ్ళ ద్వారా నుంచి నేనైతే ఇద్దరి దగ్గర నుంచి అయితే లింకు అంటే ఇన్స్టాగ్రామ్లో లింకు పెట్టించుకొని ఇక్కడైతే నేను వారాహిదేవి అమ్మవారిని అయితే తెప్పించుకున్నా. అసలు చాలా బాగుంది వారాహిదేవి అమ్మవారు, అలా నిండుగా ఉంది చూస్తే. ఇంకా అలంకరించితే ఇంకా ఎంత బాగుంటుందో చూడండి. ఇక్కడ నేను వారాహిదేవి అమ్మవారిని ఒక్కరిని అయితే తెప్పించుకోలేదండి, ఇంకా రెండు విగ్రహాలు అయితే నేను ఇలా ఫేస్ లాగా తెప్పించుకున్నాను. మనకు శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, నేను అలా కూడా ఉపయోగపడుతుందని ఇక్కడ నేను విగ్రహాలు అయితే రెండు విగ్రహాలు అయితే తెప్పించుకున్నాను. అంటే ఒకటి ఇలా కలర్ పెయింటింగ్ వేసి అమ్మవారిని కామాక్షి లాగైనా పెట్టుకోవచ్చు, లేకపోతే అమ్మవారికి లలితాదేవి నవరాత్రులు కూడా మనం అలా చేస్తాం కదా, అట్లానే నేను రెండు విగ్రహాలు అయితే తెప్పించుకున్నా. కామాక్షి ఇంకా రెండు విగ్రహాలు అయితే చాలా బాగున్నాయండి, తక్కువ కూడా పడ్డాయి రేటు. క్వాలిటీ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి వీళ్ళది. చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయి అమ్మవార్లు అయితే. నాకు ఇక్కడ మనము అమ్మవారిని కామాక్షి లాగా పెట్టుకోవచ్చు, లేకుంటే మామూలుగా శ్రావణ మాసంలో మనకు వరలక్ష్మి వ్రతం అప్పుడు కూడా ఇలా అయితే పెట్టుకోవచ్చు. చూడండి ఎలా ఉందనేది మీరు క్వాలిటీ నీట్గా అసలు చాలా మంచిగా అనిపిస్తుంది చూస్తుంటే, ముద్దుగా అమ్మవారి నిండుగా ఉంది. ఇప్పుడు వారాహిదేవి అమ్మవారు కూడా చూడండి, ఇలా నేనైతే ఓపెన్ చేస్తున్నా, చాలా బాగుంది వారాహిదేవి అమ్మవారు. నేను ఎప్పటి నుంచో పూజలు అయితే చేసుకోవాలనుకుంటున్నా వారాహిదేవి నవరాత్రులు. లాస్ట్ టైం కూడా అనుకున్నా, నాకు కుదరలేదు, ఇంకా ఈ టైం ఇప్పుడైతే కుదిరింది. అమ్మవారికి ఇలా అసలు చాలా బాగుంది, నాకు ఫేస్ చాలా బాగా నచ్చింది. మూడు అయితే నాకు చాలా బాగా నచ్చాయండి. నేను పూజ ఇప్పుడైతే మామూలుగా చూపించాను ఈ వీడియో. నేను పూజ కూడా ఎలా చేయాలి ఏంటి అనేది ముందైతే చేసి చూపిస్తా చూడండి. మనం ప్రసాదాలు ఏం పెట్టాలి, అమ్మవారికి ఎంత నిష్టగా ఉండాలి అనేది కూడా నేను ఈ వీడియో చేస్తాను, చేసి వీడియో అయితే పోస్ట్ చేస్తాను చూడండి. మీకు ఈ వీడియో అయితే నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలానే ఒక కామెంట్ అయితే ఇవ్వండి ప్లీజ్. ఇంతవరకు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. చూడండి ఇలానే పెట్టాను, ఎంత బాగుందో. నాకు అమ్మవారు అయితే చాలా మంచిగా కళ్ళగా నిండుగా అనిపించింది. మధ్యలో వారాహిదేవి అమ్మవారు, ఆ పక్క ఈ పక్క అమ్మవారు సేమ్. నాకు చాలా బాగా అనిపించింది. నాకు అసలు వారాహిదేవి అమ్మవారే నాకు చాలా అసలు అలానే చూడాలని అనిపిస్తుంది. నా కోరిక అయితే ఎప్పటి నుంచో అనుకున్నా, కానీ ఇప్పుడు తీరింది. నాకు చాలా మంచిగా అనిపించిందండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్. కంపల్సరీగా నా ఛానల్ వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి ప్లీజ్. లైక్ అనేది ఇవ్వండి ప్లీజ్ అండి.